Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనం వైజాగ్లో కల స్టీల్ ప్లాంట్లో అప్రెంటిస్ భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ అప్రెంటిస్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ముందుగా ఒక విజ్ఞప్తి, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా నిరుద్యోగులకు కావలసిన విలువైన సమాచారం అందిస్తున్నాము. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అందించే సమాచారాన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయటం ద్వారా ఈ యొక్క విలువైన ఈ ఉద్యోగ నోటిఫికేషన్ సమాచారం వారు కూడా పొందుకుంటారు. అయితే ముందుగా మనం ఈ వైజాగ్లో రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్లో అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్లో అప్రెంటిస్ ఖాళీలకు సంబంధించిన నోటిఫికేషన్ గురించి తెలుసుకుందాం. అయితే ఇందులో ఇంజనీరింగ్ బీఈ బీటెక్ చేసిన వారికి రెండు వందల అప్రెంటిస్ ఖాళీలు ఉన్నాయి. అలాగే డిప్లొమా చేసిన వారికి యాభై అప్రెంటిస్ ఖాళీలు ఉన్నాయి. ఇంజనీరింగ్లో బీఈ బీటెక్లో mechanical, electrical, electronics, communication, computer science, I T, metallurgy, instrumentation, civil, chemical engineering సంబంధించిన బ్రాంచెస్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది నోటిఫికేషన్లో. అలాగే డిప్లొమాకి వచ్చేసరికి కూడా మెకానికల్, ఎలక్ట్రికల్, అలాగే electronics, electrical and communication, computer science, civil engineering, chemical, metallurgy వీటికి సంబంధించిన పోస్టులు ఇక్కడ ఇవ్వటం జరిగింది. అయితే ఇది కేవలం వన్ ఇయర్ అప్రెంటిస్కి సంబంధించిన నోటిఫికేషను. ఒక వన్ ఇయర్ మాత్రమే వీరికి అప్రెంటిస్ ఉంటుంది. తర్వాత ఈ సంవత్సర కాలంలో వీరికి స్టైఫండ్ అంటే గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ వారికి, అంటే డిగ్రీ చేసి ఎవరో బీఈ బీటెక్ చేసిన వారికి నెలకి తొమ్మిది వేలు స్టైఫండ్గా ఇస్తారు. అలాగే డిప్లొమా చేసిన వారికి, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ వారికి స్టైఫండ్ ఎనిమిది వేలు ఇస్తారు. తర్వాత ఎలిజిబిలిటీ వచ్చేసరికి విషయం ఎలిజిబిలిటీ విషయానికి వచ్చేసరికి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎవరైతే డిప్లొమా పాస్ అయి బయటకు వస్తారో వారు మాత్రమే ఎలిజిబుల్. ఇంజనీరింగ్ కానీ డిప్లొమా పాస్ అయిన వారికి. ఒక్కసారి మరలా చెప్తున్నాను నేనండి, రెండు వేల ఇరవై రెండులో కానీ, రెండు వేల ఇరవై మూడులో కానీ, రెండు వేల ఇరవై నాలుగులో కానీ ఈ మూడు సంవత్సరాల్లో కోర్సు పూర్తయి బయటకు వచ్చిన వారు మాత్రమే ఈ అప్రెంటిస్కి అర్హులు, మిగిలిన వారు అర్హులు కాదు. అలాగే ఎంహెచ్ఆర్డి ఎన్ఏటిఎస్ పోర్టల్లో వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. ఈ రిజిస్ట్రేషన్ మ్యాండేటరీ అనమాట. తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. అయితే ఇక్కడ మనకి గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ అప్రెంటిస్కి వచ్చేసరికి ఏ ఇంజనీరింగ్ టెక్నాలజీ ఎనీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో చేసినా సరే వారు ఎలిజిబుల్. అలాగే డిప్లొమా వచ్చేసరికి State Council or Board of Technical Education వాళ్ళు ఆధారంగా తీసుకున్న ఎవరైనా సరే ఎలిజిబుల్. అయితే రిజర్వేషన్ ఈ పోస్టులకు కూడా వర్తిస్తుంది. S C, S T, B C, E W S, P W D వారికి వారి యొక్క రిజర్వేషన్ ప్రభుత్వం కల్పించే రిజర్వేషన్ ఆధారంగా ఈ అప్రెంటిస్లో కూడా వాళ్ళకి సౌకర్యం, రిజర్వేషన్ సౌకర్యం కల్పించబడుతుంది. దానిలో ఎలాంటి సందేహం లేదు. అలాగే మినిమం ఫిజికల్ స్టాండర్డ్స్ ఉండాలని ఈ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. అలాగే డ్యూరేషన్ ట్రైనింగ్ చెప్పాను కదండి, వన్ ఇయరే ఉంటుంది ఈ ట్రైనింగ్ డ్యూరేషన్ కూడాను. తర్వాత ఎలా అప్లై చేసుకోవాలి అనేది నేను మీకు చెప్పాను కదండి. మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్రతి నోటిఫికేషన్ మనం అప్డేట్ చేసిన తర్వాత ఆ వీడియో కింద డిస్క్రిప్షన్ నందు క్లియర్గా ఆ అప్లికేషన్కి సంబంధించిన లింకు, తర్వాత ఆ నోటిఫికేషన్ సంబంధించిన లింకు మీకు అందుబాటులో ఉంటుంది. అక్కడ నుండి మీరు ఈజీగా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకు ఒక గూగుల్ లింక్ ఇవ్వటం జరిగింది. దీని ద్వారా మనం దరఖాస్తు చేసుకోవాలి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ నందు నేను ఇదే లింక్ మీకు అక్కడ అందుబాటులో ఉంచుతాను. అయితే తర్వాత ఎప్పుడులోపు దరఖాస్తు చేసుకోవాలి? డిసెంబర్ సారీ జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆ తేదీలోపు మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది అని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. ఈ విధంగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి. Thank you for watching this video.